హాయ్ అండి, welcome to AMMA Healthy Vantakalu. ఈరోజు చాలా సింపుల్గా హెల్తీగా చేసుకునే బీట్రూట్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. అది కూడా స్వచ్ఛమైన కేరళ కొబ్బరి నూనెతోటి చేస్తున్నానండి. కొబ్బరి నూనెతోటి చేసుకునే వంటలంటే రుచి ఎలా ఉంటుందో అనుకుంటాము. కానీ ఒకసారి మనం కొబ్బరి నూనెతోటి వంటలు చేసుకుంటే ఆ రుచికి మనం అడిక్ట్ అయిపోతాం. కాకపోతే మనం తీసుకునే ఆయిల్ స్వచ్ఛమైన ఆయిల్ అయి ఉండాలి. మనకి కురిడి కోకోనట్స్ని తీసిన కోకోనట్ ఆయిల్ అయి ఉండాలండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అంతే హెల్తీగా కూడా ఉంటుంది మనకి. ఈ రుద్ర ఫామ్ వాళ్ళు అనేవాళ్ళు వాళ్ళ సొంత ఫామ్ నుంచి తీసిన ఏ వన్ గ్రేడ్ కోకోనట్స్ నుంచి తయారు చేస్తారండి coconut oil, cold press coconut oil. మీకు ఎవరికైనా coconut oil, cooking oil interest ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్స్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. మీ అడ్రస్ అంతా వాళ్ళకి వాట్సాప్ చేస్తే మీ ఇంటి వరకు కొరియర్ సర్వీస్ చేస్తారు. Thanks for watching.